నమస్కారం అండి. నా పేరు బొజ్జ రామకృష్ణ. నేను Godavari electrical workers trade union president అండి. అలాగే నేను 2019లో ఈ యొక్క Godavari electrical workers trade union అని నామకరణం చేసి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో చేయడం జరిగిందండి. దాని దరిమిలా ఈ యొక్క కార్మికులకు నేను సుమారుగా 2001 నుంచి పాకులాడుతూనే ఉన్నాను. కార్మికులకు న్యాయం చేయాలి, ప్రభుత్వ పరంగా న్యాయం చేయాలనే ఆలోచనతోటి మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు పోరాడుతూనే ఉన్నాను. మరి 2014 నుంచి 2018 వరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆనాడు కార్మికులకు ఎన్నో వరాలు చూపించిన మహానుభావుడు. మరి 2018 చివరి నాటికి 2024 దాటిపోయింది, 25లో కూడా వచ్చేసామండి. కానీ ఈ రోజు వరకు కూడా కార్మికులు సంబంధించి 40,000 క్లెయిమ్స్ పక్కన పడేశారు. అలాగే కార్మికులకు పెన్షన్ సదుపాయం కల్పిస్తామని ఆనాడు తెలియజేసినారండి. ఈ పెన్షన్ సదుపాయం కనీసం ఒక్కరు కూడా, ఒక్క అధికారి కూడా దీని మీద సమయ స్ఫూర్తి వ్యక్తం చేయట్లేదు. ఒక కార్మికుడుకు కంటిన్యూ కట్టుకుని వెళ్ళిపోతున్నారు తప్ప ఆ కార్మికుడు చనిపోతే ఈ పెన్షన్ సదుపాయం ఏ విధంగా వస్తుంది అనేది ఇంతవరకు కూడా ఈ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ కూడా వెలువడి చేయలేదు. దీనివల్ల చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే భవన నిర్మాణ కార్డు, BOC card 2009 YS Rajasekhara Reddy గారి హయాం కాడించి మరి జరుగుతూనే ఉన్నది. దీని పేరున సెస్ విధానం, ఎవరైతే బిల్డింగ్లు కడుతున్నారో, ఎవరైతే కార్మికులు ఆ బిల్డింగ్లో పనిచేస్తూ ఉన్నారో వారిని ఉద్దేశించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీనికి ఒక ఇన్కమ్ తీయాలనే ఒక ఆశయంతో సెస్ విధానం అనే పెట్టి దాన్ని BOC భవన నిర్మాణ కార్మిక కార్డు అని ఒక విడుదల చేయడం జరిగింది. ఆనాడు నుంచి మరి 2018 ఎండింగ్ కాడి నుంచి ఈ భవన నిర్మాణ కార్డు ఇప్పటికొచ్చి కూడా ఏ విధంగా వెసులుబాటు కాలేదు.
ఉదాహరణకి ఒక వర్కరు అతను బిల్డింగ్ మీద పడిపోతే ఈ చెస్ విధానంలో డబ్బును తీసుకొచ్చి అతనికి ఇవ్వాలి. కానీ అది అలా జరగట్లా. ఈ చెస్ విధానం ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో మాకు అర్థం కాని పరిస్థితి తయారైంది. అలాగే కార్మికుడు చనిపోతే 1,00,000 రూపాయలు ఇచ్చేవారు. మరి యాక్సిడెంట్లో అయితే 2 లక్షల రూపాయలు ఇచ్చారు అవయవాలు కోల్పోతే. యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చేవారు. మరి కార్మికుడికి కుమార్తె కానీ మరి కుమారుడు కానీ మ్యారేజ్ అయితే సుమారుగా 10,000 రూపాయలు ఇచ్చేవారు. అలాగే కార్మికుడు యాక్సిడెంట్లో చనిపోతే 5,25,000 ఇచ్చేవారు. అలాగే స్కాలర్షిప్ విధానం ఇచ్చేవారు. కార్మికుడు కొడుకు కానీ కూతురు కానీ మెరిట్ అయితే స్కాలర్షిప్ విధానం ఇచ్చేవారు. అది కూడా తీసేశారు. ఎన్ఏసి నేషనల్ అకాడమీ కోర్సులో ఒక ట్రైనింగ్ విధానం ఇచ్చే టూల్ కిట్స్ ఇచ్చేవారు. అది కూడా తీసేశారు. ఇంకేమున్నాయండి కార్మికుడికి? అంటే ఈ కార్మిక అసంఘటిత కార్మికుడు అనే ఒక ముద్ర వేసి 110 రూపాయలు కట్టించుకుంటున్నారు ఈ కార్డు తీసుకొని. ఈ డబ్బంతా ఎక్కడికి వెళుతుంది? సుమారుగా నేను ఒక్క సంవత్సరంలోనే 28,000 రూపాయలు కట్టాను కార్మికుడి. ఈ డబ్బు ఏమైంది, ఎవరికి వెళ్ళింది అనేది ఇంతవరకు కూడా లేదు. ఒక ఏసీఎల్ గారికి ఇస్తున్నాం, డిసిఎల్ గారికి ఇస్తున్నాం, అలాగే జాయింట్ కమిషనర్ గారికి ఇస్తున్నాం, విజయవాడ కమిషనర్ గారికి ఇస్తున్నాం. ఇన్ని రిపోర్ట్లు ఏమవుతున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి? కార్మికుడికి ఆలోచన విధానం ఇంతవరకు లేదు. గతంలో గుమ్మలూరు జయరాం గారు మహానుభావుడు ఏసీల్లో కూర్చొని డబ్బులు తీసుకున్నాడు తప్ప ఆయన ఈనాడు కార్మిక శాఖ మంత్రి అని సిగ్గుచేటుగా వ్యవహరించవలసి వస్తుంది. కానీ ఈనాడు కార్మిక శాఖ మంత్రి మరి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారు మా జిల్లాకు వచ్చారంటే ఎంతో ఆనందపడ్డాం కార్మికులందరం కూడా. మరి ఇప్పటికీ సంవత్సరం దాటిపోతుంది సుమారుగా. మీరు ఒక 100 రోజుల్లో మేనిఫెస్టోలో మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 100 రోజుల్లో కార్మికులకి మంచి చేస్తామనే నామకరణంతో కొన్ని వేల కుటుంబాలని ఈ కార్మికుల కుటుంబాలు ఓట్లు ఎంచుకొని మీరు ఈ రోజుని కార్మికుడిని నడి రోడ్డు మీద వదిలేసే పరిస్థితి తయారైంది. మరి ఇంతకన్నా ఇంకా ఘోరం ఇంకేమైనా ఉందా? ఒకసారి ఆలోచన చెయ్యండి. అలాగే లోకేష్ గారు, నారా లోకేష్ గారు కూడా ఆయన కూడా మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు, మేము వస్తే భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా కాపాడుతామన్నాం. మీరు కాపాడడం ఇంతవరకు కూడా లేని పరిస్థితి తయారైంది. ఈ రోజున అసంఘటిత కార్మికుడు చనిపోతే దిక్కు చోచలేని పరిస్థితిలో ప్రతి యూనియన్ కూడా ఒక్కొక్కరు 100 రూపాయల చొప్పున వేసుకొని ఆ కుటుంబానికి అందించే పరిస్థితి తయారైందంటే భవన నిర్మాణ కార్మికుడి పరిస్థితి ఎంత అధ్వానంగా ఉన్నదో ఒక్కసారి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచన చేయమని మేము సభాముఖంగా మనవి చేస్తున్నాం. ఎందువల్లంటే ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఉపయోగించారు, ఈ శ్రమ్. ఈ శ్రమ్ అనే పోర్టల్ ఉపయోగించి మీరు మొత్తం ఇది అందరూ కూడా చేంజ్ చేసుకోండి, ఇంట్లో ప్రతి ఒక్కరు చేంజ్ చేసుకోండి అని దీన్ని ఒక పోర్టల్ తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. దీనివల్ల ఉపయోగం ఏమిటయ్యా అంటే ఇప్పటికీ 2022 క్లైమ్స్ నడుస్తున్నాయండి. దానికి ఎన్ని లాజిక్లు ఎట్టారంటే ఆడు చనిపోయిన ఆడు బతికి లేచిపోయి వస్తాడు, ఆ టైపులో ఉందండి పరిస్థితి. ఎందువల్ల అంటే ఇప్పటికైనా ఆలోచన చేయండి, భవన నిర్మాణ కార్మికుల మీద పూర్తిగా మీరు విశ్వాసం కోల్పోయే పరిస్థితి తయారవుతుంది. మరి కొన్ని లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు ఈ రోజుని. వాళ్ళందరూ ఓటేయకుండా మీరు ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే భవన నిర్మాణ కార్మికుల మీద ఉక్కుపాదం మోపారో సర్వనాశనం అయిపోయారు. ఈ రోజుని 10 సీట్లకు అంకితం చేశారు ప్రజలు. మరి కార్మికులు కూడా అదే పద్ధతిలో నడిచారు. మరి ఈ రోజున కార్మికులు మీ మాట నమ్మి కొన్ని లక్షల మంది ఓట్లు వేసి మిమ్మల్ని మెజారిటీ స్థానంలో నిలబెట్టారు. కానీ ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఆలోచన చేయకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా సరే ఒక అమరావతి చూడండి, ఒక అమరావతి బిల్డింగ్లు కట్టాలంటే కార్మికుడు కావాలి. ఒక చంద్రబాబు నాయుడు బిల్డింగ్లు ఏదైనా కట్టాలంటే కార్మికుడు కావాలి. కార్మికుడు అన్ని సదుపాయాలు కావాలి. ఒక ఎలక్ట్రీషియన్ ఆ ఇంట్లో బల్బు ఆగిపోతే, కరెంటు ఆగిపోతే ఎంత విలవిలలాడిపోతారో ఒక్కసారి కార్మికుడిని మీరు ఉద్దేశించి ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అలాగే ఒక తాపీ మేస్త్రి ఉన్నాడు, ఆయన ఇల్లు కట్టకపోతే మీకు ఎంత నడి రోడ్డు మీద నుంచునే పరిస్థితి వస్తుంది. మరి ఒక పెయింటర్ ఉన్నాడు, చక్కగా ఆయన రంగులు అయిపోతే మీ బిల్డింగ్ అంతదా? అలాగే కార్పెంటర్ ఉన్నారు, ఎవరికి వాళ్ళే అందరూ కూడా వారి యొక్క పనులు నిలుపుదల చేస్తే ఈరోజు కార్మిక వ్యవస్థ లేకపోతే ప్రభుత్వం లేదు. ఎప్పటికైనా ఆలోచన చేసి ఖచ్చితంగా కార్మికులకి వారికి రావాల్సిన బెనిఫిట్స్ వచ్చే నెల, ఈ నెల అంటున్నారు బహుశా, మరి ఈ నెలలో కానీ మాకు అందించిన ఎడల మీ యొక్క పేరు మారుమోగేలా చెప్పుకుంటామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏ విధంగానే సరే మీరు ఈ నెలలో కానీ ఈ యొక్క కార్మికులని సంబంధించి ఏ విధంగా కూడా రిలీజ్ చేయని ఎడల రోడ్లపైకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేయడం తప్పనిసరి అవుతాదని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.